బామా శ్యామలదేవి
నాదా ఓ నాదా, అయ్య నాదరవు ప్రాణనాదా ఓ నాదా, ఇక తెచ్చిన ఉతికాలు కాదు ఓ దేవుడా,
చల్లగా వర్తిల్లు దేవి.
నా పాదాలు కడిగి నాది నారాయణ,
ఇగో భార్య అంటే గిట్లుండాలి.
అయ్యా ప్రాదాలు ఉతక మాట ఓ దేవుడా,
ఒక్కొక్కరు ఇద్దరు ముగ్గురు చేసుకుంటారు. చల్లగా వర్తిల్లు దేవి.
పైన నీళ్ళు చల్లుకునే నారాయణ,
నారాయణ
నా రావయ్య ప్రాణనాథ ఓ నాదా,
అయ్యో రావయ్య ప్రాణనాథ ఓ నాదా,
ఓ
రంగుల మేడల్లకయ్యా ఓ నాదా.
రంగుల మేడల్లకయ్యా ఓ నాదా,
అయ్యన బావారో నాదై బావారా, చలో చలో చలో.
అయ్యన బాబా
అయ్యన బావారో నాదై బావారా,
అయ్యన బాబా నాదై బాబా,
ఇక మెచ్చిన బావారో నిన్నల్ల మెచ్చినా,
వచ్చిన బాబా నిన్నల మెచ్చిన,
ఏ నిన్నల్ల మెచ్చినా నీ బుద్ధి నచ్చినా,
నిన్నల మెచ్చిన,
ఏ నిన్నల్ల మెచ్చినా నీ బుద్ధి నచ్చినా, ఇక నీకంటే ఎక్కువ నాకన్నా ఎక్కువ నీకన్నారే. నా బావరావు చిన్నదానా నా భార్య, నేను వచ్చినాక వెంటనమ్మా ఓ బామో, నువ్వు పచ్చి బాధ ఎత్తి కాదే నా భార్య, నా ప్రాణములు కడిగినావే ఓ బామా, ఇక ప్రాణముల నీళ్ళు బావా నా భార్య, నువ్వు పైన తల్లుకున్నావమ్మా ఓ బామా. వచ్చిరాక వెంటనే పచ్చి పాలతోటి ప్రాణములు కడిగినవు, ప్రాణముల నీళ్లు పైన తల్లుకున్నవే. నేను ఏ రోజు ఇంటికి వచ్చినా కిల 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 నవ్వుకుంటూ వచ్చి మేడల్లకు తోలకపోయేదానివి. కానీ మల్లాటి రోజులో నా ఓ బావా, నీ కలగల్ల మోకమమ్మ నా భార్య, కల చిన్నవాయనమ్మ ఓ బావా, నిన్ను ఎవ్వరేమన్నారమ్మా నా భార్య,
నిన్ను ఎవ్వరేమన్నారమ్మా నా భార్య,
నువ్వు ఏడ అమ్మా ఓ బావా,
నువ్వు ఏడ సింగవాది అమ్మా బాబా,
మనకు ఏం తక్కువ ఉన్నదమ్మా నా భార్య.
మనకు ఏమి తక్కువ ఉన్నదమ్మా నా భార్య.
బామా శ్యామలదేవి, నా అర్థాంగివి నీవు. నేను ఏ రోజు ఇంటికి వచ్చిన కిలకిల కిలకిల నవ్వుకుంటా 32 పళ్ళు ముందుగా పెట్టుకొని వాడిన దొండ పళ్ళ లాంటి పెదవులతోటి ఒయ్యారం ఒలక పోసుకుంటా మేడలకు వచ్చి ఎదురుంగచ్చి మేడలకు ఒలకపోయేదానివి. ముఖం మార్చిన పెళ్ళము ఎన్నోలకున్న పొగరి కీడు. భర్తకు భార్య అంటారు, భార్యకు భర్త అంటారు. నువ్వెందుకు తిన్నవేనవు? నీకున్న బాధ నా తోటి చెప్పవే శ్యామలాదేవి.
ఏది కావాలంటే అది ఇస్తావా అయ్యా?
తదాస్తు తప్పకుండా ఇస్తాను, పావురంగా కోరుకుంటా. ఈ ఊషన్న పల్లె అటు పోతే ఆశన్న పల్లె.
మళ్ళా మంగళవారం అక్కడి.
అయితే మరి అవసరమైతే ఈ ఊళ్ళు నీకు అమ్మి పెడతా. ఇటు ఊషన్న పల్లె ఆశన్న పల్లె.
నువ్వు అని నీ తాతయ్య అనుకుంటున్నావా, నీ అమ్మాయి అనుకుంటున్నావా?
ఇవాళ ఒక్కరోజు మరే అవసరమైతే వచ్చేసరికి నేను ఇక్కడ సర్పంచం చేస్తా డైరెక్టే.
అంతేనంటవా? అంతేనంటవా? నాదా ప్రాణేశ్వర, ఓ నాద ఓ నాదా పుణ్యవాది పురుషుడా, పూసల్ల దారమ తన పైన కొడుకు మెడలోన బతుకమ్మ నా మేలు బంగారమా.
ఏం కావాలి?
ఏడేడు మేడల్ల నాదో, కలయేడు మేడల్ల నాదా, ఇంటి ఉన్నది బంగారం ఉన్నది బంగుళాలు బావద్దులు మనకున్నవి గాని ఎండు ఉండి ఎందుకు నాద బంగారం ఉండి ఎందుకు నాద బంగుళాలు ఉండెందుకయ్యా నాదా మన బాబి కడుపులో నా ఓ నాదా, నాదా అమ్మాని పిలవనయ్యా ఓ నాదా, మనకు మాడి విల్లాలు లేరు ఓ నాదా, బాబంటే పిలవనాదా ఓ నాదా,
అయ్యో బాగుండ
కొడుకన్న లేకపాయే ఓ నాదా,
ఒక కొడుకంద లేకపాయే
అయ్యా కొడుకులు బిడ్డలు లేని మన బతుకులో,
అయ్యో కొడుకులు బిడ్డలు లేని మన బతుకులో,
అయ్యా మన బతుకు పాడు వాడా ఓ నాదా,
అయ్యో మన బతుకు పాడవాడా
నాదా బతుకు బండల్లో ఓ నాదా,
మన బతుకు పండల్లవాడు
ఈ ఎండు ఉండి ఎవరి పాలు ఓ నాదా,
అయ్యో ఎండు ఉండి ఎవరి పాలు
బంగారం ఉండి ఎందుకు ఓ నాదా,
అయ్యో బంగారం ఉండి ఎందుకు
నాదా
నా నాదరావు ప్రాణనాదా
ఎల్లలోకములోన ఓ నాదా,
అయ్యో ఎల్లలో కామలానా
ఎల్లలోకములోన ఓ నాదా,
అయ్యో ఎల్లలో కామలానా
ఓ నాద ప్రాణేశ్వర, ఇప్పటికప్పటికంటారు నాదో, లంగైన దొంగైనా ఓ కొడుకు ఉండన్నాడ, ఎటుదైన గుడ్డిదైనా ఒక బిడ్డ ఉండాలని అన్నారయ్యా.
బామా శ్యామలదేవి,
కొడుకు లంగ దొంగ ఎంత దూరాన ఉన్న తల్లిదండ్రి మరణమైతనాద కొడుకత్తి ధర్మం దానం చేసుకుంటాడాట. మంచాల వడనాడు బుక్కడన్నం పెట్టినోడు కొడుకు, సత్తిన నాడు తల కొరిం పెట్టి 11వ రోజున పండగ చేసుకున్నటోడు కొడుకు నాదా. ఇయ్య గట్ల మనకు నాదా ఒక్క కొడుకు లేడు, ఇయ్య కొడుకులు లేకున్నా ఒక్క బిడ్డ నాదా మనకున్నా గాని రేపు రేపటి కల్లా కొడుకులు లేకున్నా మన గర్భాన మనకొక్క బిడ్డ ఉన్నా రేపు రేపటి కల్లా మనిషి అన్నతనముకు మనము నిత్యము లేదు.
రక్తమనకు రాదా, ఒక కొడుకు లేడు, కొడుకు లేకున్నా ఒక బిడ్డ నాదా మనకున్నా గాని రేపు రేపటి కల్లా బాబా
ఇవల్ల ఇంట్లో తెల్లాడతామంటే జరిగింది ఎవరైనా చెప్పుతారు గాని జరగబోయేది ఏ మానవుడు చెప్పలేడు. మన కర్మ తక్కువాయి మనము కాలం చేస్తే అవాగో అవ్వయ్య మరణమైన మాట ఆడపిల్లల కేరు పడితే ఆ బిడ్డలు ఏ ఊళ్ళో ఉన్నా, ఏ పల్లెలోన ఉన్నా, ఏ పట్నంలో ఉన్నా అయ్యో మా తల్లి మరణమైంది, మా తండ్రి మరణమైందా అని ఏ సేర్లల్లో ఉన్నా నాదో, ఏ సెలకల్లో ఉన్నా సేరనక సెలకనక తలమనక తాళమనక చేతులున్న పని చేతులు ఇడిచిపెట్టి ఏడు వాడాలెల్లా ఏడు వాడాలెల్లా ఏడ్చుకుంటా నాదో బిడ్డలెల్లి వచ్చి ఏడవోతివి అమ్మా గుర్రెడు వేగుల్లా మమ్మల్ని అన్నావమ్మా బండడు బొక్కల్లా మమ్మల్ని అన్నారు నానో అని కాకుల పాలు మమ్మల్ని వేసినావా నా తల్లి గారి తొవ్వా బందు పెట్టినారా.
కర్మ ఎక్కువాయి మనం కాలం చేస్తే ఏడు వాడాలల్లా ఏడు వాడాలల్లా ఏడ్చుకుంటానారో బిడ్డలల్లి వచ్చి ఏడవాది అమ్మ గుల్లెడు వేగుల్లా కుమ్మగన్నావమ్మ బండలు బక్కల్లా మమ్మల్ని కని కాకుల బాలు మమ్మల్ని వేసినారా తల్లి గారి బాబా బంధు పెట్టినారా.
ఏ ఆడవిల్లకైనా అవ్వయ్య ఉన్నన్ని రోజులు అవ్వగారింటి నన్నింటి రూపాయి వంతు బలం ఉంటది. అగో అయ్య వెయ్యినాడు ఆటాల బలం పోతే అవ్వ వెయ్యినాడు ఆ ఇంత బలం పోతది. ఏ అన్నల వీరదులు ఉండదేట, ఏ తమ్ముల వీరదులు ఉండదాట. కొడుకుల గణాల కోరిక తీరాల, బిడ్డల గణాల పేరు ప్రఖ్యాతి వందన్నరయ్యా. ఇంత రూపాయలు వంట బలము ఏ మనిషికి శాశ్వతము కాదు. ఇంత రూపాయలు ఉన్నాయి, ఒంట్ల బలం ఉన్నది, ఎవలతోటి ఏమవసరం అనిపిత్తది గాని మోకాళ్ళు ముందరికై మోసేతనకై మంచాల వడనాడు ఏ మనిషికైనా ఓ మనిషి అవసరమేనయ్యా. నాద ఇప్పటికైనా మంచి మాట ఓ నాదా, నీ నోట సెలవులు పెడితే ఓ నాదా,
ఇప్పటికైనా మంచి మాట వనాలా, నీ నోట సెలవులు పెడితే వనాలా,
నా కోటి దేవుళ్ళ పూజ నేను చేసి
అయ్యో కోటి దేవుళ్ళ పూజ నేను చేసి
నేను కొడుకుల పీఠాల వరము తెచ్చుకుంటా, నువ్వు కాదనలేదా అని అంటే ఓ నాదా,
నేను కొడుకుల బిడ్డల వరము తెచ్చుకుంటా, నువ్వు
నా ప్రాణమన్నా తీసుకుంటావా నాదా?
బామా శ్యామలదేవి, నేనేమి అయ్యాలే నేనడ పోవాలే, నేనేమి అయ్యాలే నేనడ పోవాలే, ఎక్కడి బాబాలు నా కళ్ళ వచ్చేనా? బావరావు చిన్నదానా నా భార్య, ఏ బావరావు చిన్నదానా నా భార్య, నీకు బుద్ధులు ఎవరు చెప్పినారే ఓ బామా, నీకు బుద్ధి చెప్పినోని ఇల్లు నా భార్య, ఇక బూడిద కొట్టావుగానే నా భార్య. ఓ బామ శ్యామలదేవి, ఒక్క రోజు కాదు, 2 రోజులు కాదు, 12 ఏళ్ల మధ్యమాయ మన పరిణయం అంటే లగ్గమాయి. ఒక్కరోజు నీ నోటికి ఏ మాట రాలేదు. కత్తిరికాడ 10 మందిలో ఉండి పంచాయతీ చెప్పటం నీ రాజరికం వేలేదు. నేను రాజరికం వేలుకుంటా ఉంటే నాకు ఏ రంది లేదు. నువ్వు ఇంటి లోపల ఒక్కదాని పిల్ల పాప లేక లోలోన కుములుతున్నవారే బామ. నీకు పిలగళ్ళ మీద ప్రేమ ఉన్నది కాబట్టి పిలగళ్ళ మీద భ్రమ ఉన్నప్పుడు పట్నం మీద ఉన్న వాళ్ళే మన బిడ్డలు, మగవాళ్ళే మన కొడుకులు అనుకుందాము. మన సొమ్ము తిన్నళ్ళు మన అరుసుకుంటారు, మన బంగారం తిన్నళ్ళు బయట వేస్తారు, మన ఎండి తిన్నళ్ళు ఎత్తుకుపోయి మనల్ని దానం చేస్తారమ్మా. ప్రజలు మన కొడుకులు అనుకుందాం, ప్రజలే మన బిడ్డలు అనుకుందాము. కొడుకులు బిడ్డలు అన్న
నాదా, ఆగో ప్రజలే మన కొడుకులు అంటున్నావు నాదా, ప్రజలే మన బిడ్డలు అంటున్నావయ్యా.
ఏ
ప్రజలు మన కొడుకులు ఎట్లయితారు నాదా, ప్రజలు మన బిడ్డలు ఎట్లయితారయ్యా?
ఎందుకు?
పరాయోని సేన్ల 10 కుట్లు పడితే మనకేం వస్తది? మన సేను లోపల కుంచడ వండినా ముద్దు, ఇరుస వండినా ముద్దు. అక్క పిల్లలు అక్కరకు రారు, సెల్ల పిల్లలు సేదికి రారు, పరాయి పిల్లలకు గాజులు పెడితే పై కాళ్ళు సేటు అంటారు. తన సేను వండాల, తన గుమ్మి నిండాల, తన కమ్ముడు కడుపు వండాల, తన ఒడి నిండాల గాని ఒకళ్ళ పిల్లలు మన పిల్లలు ఎట్లయితారయ్యా? పరాయింటి పొల్లో పొలగాడు కొంచెం నల్లంగుడనుకో మనమంతా ఏమంటాం? అయ్యో రాజక్కగా పోరను ఎందుకన్నంటావు, ఎవరికా కన్ను కొంచెం ఎర్రగుడు ఎవరిదక్కడ నల్లగున్నాడు అని అంటాం. మరి నల్లంగుండిన వాళ్ళు వారేసుకుంటారా? ఎర్రంగుండిన మనం దాచుకుంటామా? తీపుల్ల తీపి ఏ తీపి గొప్పదంట, కన్న కడుపు తీపి గొప్పదో అంటారు. కన్నది కడుపు కావాలా, కట్టింది బట్ట కావాలా గాని ఊగల పిల్లలు మన పిల్లలు ఎట్లయితారయ్యా? కాకి పిల్ల కాకి ముందు, పిట్ట పిల్ల పిట్టకు ముందు. నువ్వు నాకు సెలవు పెడితే భార్య భర్తలు బయలెల్లి కోటి దేవుళ్ళ పూజలు చేసి కొడుకుల బిడ్డల వరము తెచ్చుకుందామయ్యా ఓ ప్రాణనాథా.
వద్దే నా మాట విను,
నువ్వే నా మాట విను.
ఇంటవా నా మాట వినవా?
వింటావా నా మాట వినవా?
నేనా మొగని నువ్వే?
నేనా పెళ్ళాన్ని నువ్వా?
పెళ్ళవి చెప్తే మొగడింటడా, మొగడు చెప్తే పెళ్ళ వింటదే?
పెళ్ళని చెప్తే మొగడు ఇంటనే గింత డెవలప్ అయ్యి కూర్చున్న పల్లె.
ఏ బండి కట్టి ముల్లి కట్ట బట్టి బండి నిలుసుంటే ఎద్దెట్ల గద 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 అనుకుతుందో బండికున్నది. ఇంట్లో పెన్నం అనేది మొగని చూస్తే గట్ల గద గద అనకానే.
గంత సీనే చిన్న
ఎందుకే
ఎద్దులేవా బండ్లేవా, ఇప్పుడు అన్ని ట్రాక్టర్లు హార్వెస్టర్లే.
నీ పాపం మనదేం లేదు ఎప్పుడు.
ఎవరిది మన ఎక్కడ నడుస్తుంది? ఆధార్ కార్డు ఉంటే అయిపోయి అంతా అలే రాజ్యం అయిపోయింది.
అయ్యో మా ఊళ్ళో అనుకున్నా కానీ ఈ ఊళ్ళో కూడా గట్టే ఉన్నదా?
ఏ అంత తెలంగాణ
మొగళ్ళది ఏం లేదా?
ఏం నడతలే, అంత తిరమర్ర అయిపోయింది.
వాళ్ళదే మొత్తం అంటావు.
ఆ ఆ
మరి వానిల్లు కాదా? వాళ్ళే వేసిన ఒట్టు మనమే లేదురా.
ఏదో
మొగళ్ళు ఏమన్నా పాపం చేసిర్రా?
ఆ
చేయలే.
వాళ్ళకు బస్ టికెట్ పిరి అన్నప్పుడు మరి మొగలు పొద్దులాగా షేర్ మనుషులకి వాళ్ళు వేసేస్తారు బిడ్డలు, మరి పోయి పోయి వస్తారు అని సాయంత్రం మనిషికో 90 పిరి అంటే ఒడిసిపోగా.
ఆ
పైసలు పెట్టుకోనగానే లైన్ కడతారు.
ఆ
ఇక తిరిగి వస్తుందంటే బొంతలు పరుచుకునే పంటరాడయ్యా.
అంతేనా?
ఆ
వద్దే నా మాట విను, ఇంటవాయినవా?
నువ్వే నా మాట విను. అసలే వినా లేదు, నువ్వే నా మాట విని అందరు పోతాండ్రుగా అయోధ్య రామయ్య దగ్గరికన్నా పోయి మనం కొడుకుల బిడ్డల వరము తెచ్చుకుందాము.
ఇలా ఒక్క పూటిను
కొంతమంది ఫ్రీగా పోతారట, కొంతమంది పైసలు పెట్టుకొని పోతారట. పోదాంపా.
అంతేనా?
ఆ
ఇతరాల మొగలం ఏకమై భార్యను విడిచి భర్త ఉండరాదు, భర్తను విడిచి భార్య ఉండరాదు. ఇవాళ ఒక్క పూట నా మాట వినే.
లేదు, నువ్వే నా మాట విను. నువ్వు నాకు సెలవు పెడితే ఏ గుళ్ళనన్న పూజలు చేసి నేను కొడుకుల బిడ్డల వరము తెచ్చుకుంటా. నువ్వు కాదనలేదని అన్నట్టయితే నేను లేసేది లేదు అంటే వేసేది లేదు, నీకు పెట్టేది లేదు, నేను తినేది లేదు. శివ పూజ చిన్నైన మంచిదే, మరి పూజ మన్నైన మంచిదే, ఏది ఏమైనా మంచిదే. ఇక్కడ ఈ ఆకార పొల్లింటికాడ నీకు నాకు విడాకులైనా మంచిది.
ఊసన్నపల్లి ఆకారపల్లి ఇంటికాడ నాకు విడాకులు ఇస్తావే, మరి నాకు విడాకులు ఇచ్చి మరి మళ్ళీ ఎవరికి పోతావే?
ఆ నీకు విడాకులు ఇస్తావు, అక్కడ కనబడతలేడా ముసుగు గూడు సంపద.
ఇంతమంది ఏర్పాటు చేసి నావే మనిషిని
ఆగో నిలబడ్డాడు చూడు నా కోసమే.
తలకాంత కొట్టుకుంటాడు. పోయి పోయి ఇక్కడికి నారు పెట్టినా అక్కడికి దర్బారు.
ఆయనే పెట్టాలి ఇప్పుడు.
అంతేనా? వద్దే నా మాట విను.
నువ్వే నా మాట విను.
వద్దు వద్దంటే కావాలని నువ్వెప్పుడు అన్నవో సరే మంచిదమ్మా. భర్తని విడిచి భార్య ఓరాదు, భార్యని విడిచి భర్తను ఓరాదు.
ఆ
ఆగో ఇద్దరా మొగలం పోయి పూజలు కడదాము, పుణ్యక్షేత్రాలు ఎరుగుదాము, భగవంతుని ఒప్పించి మెప్పించి
ఆ
మనం ఇద్దరాల మొగలము కొడుకుల బిడ్డల సంతాన బలము తెచ్చుకున్నాము.
ఆ
అరే మంత్రి రావన్న, అయ్యా నేను వచ్చరాక రాజ్యము దేశము నీ కనుక, రాజు గుర్తు రామన్న కనుక, రామన్న గుర్తు రాజు కనుక, నేను వచ్చినాక రాజ్యం పైన దేశం పైన దానం బంధు పెట్టకు, ధర్మం బంధు పెట్టకుర రామన్న.
ఆ
రాజు గుర్తేమో రామన్న కెరక, రామన్న గుర్తేమో రాజు కెరక అని రాజ్యం దేశం ప్రధాని రామన్న సుంకరి రామన్న చేతుల పెట్టి ఇతరాల మొదల పూజల కొరకాని బయలుపోతున్నారయ్యా ఓ పెద్దలారా. ఎట్లా తండ్రి భార్య భర్తలు సైరో మేడారము జాతర ఈ కొండ కోనలో
జాతర
మచ్చవల్లే తోటాలెల్లనా ఈ కొండ కోనలో నిచ్చవల్లే తోట
తోటాలెల్లనా
మూడు తొమ్మాలి పట్టనా ఈ కొండ కోనలో ఉల్లి వల్లు
దాటా వడ్డనా
నర్మద మహారాజు శ్యామల దేవి ఇళ్ళ తన పళ్ళ పోసుకొని పూజ సమానం పట్టుకొని పూలు పత్రులు పట్టుకొని
రామ రామ
అడవిలోన పోతుంటే ఎక్కడ గుడి కలిసినా గాని అక్కడ భగవంతుడిని మొక్కుతున్నారమ్మా. దానధర్మం ఏకున్న ధర్మపురి ఓవన్నాని ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి గుడిలోన పూజలు కట్టిండ్రు వాళ్ళు.
పోవాలి.
అందునా దేవుడైనా సంధి ఇవ్వాడే, అందునా దేవుడైనా
అడే అమ్మా అందునా దేవుడైనా
కలలోనా దేవుడైనా కల ఎప్పాడోయమ్మ,
కలవనా దేవుడైనా
మదిలోనా దేవుడైనా
మాట చెప్పారో అమ్మా మదిలో దేవుడయ్యా.
అందున దేవుడు మెచ్చ ఫలం ఇత్తలేడా అని ఎరుకు మరలి భార్య భర్తలు ఏనాడు వస్తున్నారు. అమ్మా ఎర్ర ఎర్రని గుల్లైనా యములవాడ గుల్లూరా,
ఎర్రని గుల్లైనా ఎర్రవాడ గుల్లూరా,
యములవాడ గుల్లాకే మాయమ్మ, యములవాడ గుల్లాకు వల్లరానే వచ్చినారా,
ఎర్రవాడ గుల్లాకు వల్లనే వచ్చినారా.
గుళ్ళ స్నానం చేసి గుడిలోన పూజలు కడతానని స్తంభాన కొట్ల కట్టేసి లింగాన కానుకలు కట్టి, ఓ తండ్రి యమలవాడ రాజరాజేశ్వర స్వామి, కొడుకు పుడితే నీ పేరు పెట్టుకుంటాం, బిడ్డ పుడితే నీ పేరు పెట్టుకుంటాం నాయనా.
పెట్టుకుంటాం తండ్రి.
యమలవాడ గుల్లల్లా లింగ పూజ చేసనారా.
ఎర్రవాడ గుల్లల్లా లింగ పూజ చేసినారా.
కలలోన దేవుడు కలయప్ప మాయనమ్మ,
కలలోన దేవుడు కలయప్ప మాయనమ్మ,
మదిలోన దేవుడు మలయప్ప మాయనమ్మ,
మదిలోన దేవుడు మలయప్ప మాయనమ్మ.
తిరుపతి శ్రీరంగమురా మాయమ్మ, తిరుపతి శ్రీరంగమురా వాళ్ళు తిరిగా పట్టనమ్మ,
తిరుపతి శ్రీరంగమురా వాళ్ళు తిరిగా పట్టనమ్మ.
ఓనంది తిరిగేనా మానంది తిరిగేనా,
ఓ నంది తిరిగేనా మానంది తిరిగేనా.
కలయప్ప మాయనమ్మ.
కలలోన దేవుడు కలయప్ప మాయనమ్మ.
తిరుపతి శ్రీరంగం ఆనంది మానంది శ్రీ మల్లికార్జున విలయాలు ఏ దేవుల గడ్డాలు వంగలింగనే పాల భూపాల తిప్పతి రాష్ట్రాలు తిరుగుతున్నారమ్మా. అచ్చగళ్ళకు దానం చేస్తున్నారు, భిక్షగళ్ళకు దానం చేస్తున్నారు, జోగి సన్యాసులకు దాన ధర్మాలు అయ్యబట్టేనా. గుడి లేని ఊళ్ళో గుడి కట్టిస్తున్నారు, బడి లేని ఊళ్ళో బడి కట్టిస్తున్నారు. గుడి కట్టిన పుణ్యమేనన్నారు, బడి కట్టిన పుణ్యమేనన్నారమ్మా. ఆ దేవానా దేవతల పూజయ్యా పట్టనమ్మా.
దేవాన దేవతల పూజయ్యా వచ్చనమ్మ.
నా 33 కోట్ల దేవతల పూజలే అమ్మా.
ఏ
నా పూజలు చేసుకుంటే వెళ్ళి వస్తున్నారో అమ్మా. కలలోని దేవుడు కల చెప్పలేదు, మతలోని దేవుడు మాట చెప్పలేదు. ఓ నాదా నర్మద రాజా, ఇక సంతాన ఫలము లేని నా బ్రతుకు వ్యర్థము నాదా.
ఆ
ఈ అడవి లోపల ఏ చెట్టు కన్నా ఉరి పెట్టుకుంటా, ఏ బాయిలన్న వరదనాదా,
ఆ
గల్ల ముగ్గురట వాళ్ళ ముగ్గురు అన్నదమ్ములను వాళ్ళ ముగ్గురు అన్నదమ్ములు కవర్ చేసేటట్టు
పారేటి నీళ్ళల్ల వాడి నా ప్రాణము దాలిస్తనాదా ఓ నాదో.
వాళ్ళు 1, 2, 3.
నా ప్రాణములాలిస్తనాదా ఓ నాదా,
అలా ముగ్గురు దొంగలు కవర్ చేయి. పెద్ద మనిషి ఫోటో ఉండి అలా ముగ్గురు దొంగలు కవర్ చేయి.
నేనుండి ఎందుకయ్యా ఓ నాదా.
నేను ఎందుకయ్యా ఓ నాదా?
నేను చచ్చిపోతే ఏడుసేడు బిడ్డలు లేరు, ఎత్తుకుపోయి దానం చేసే కొడుకులు లేరయ్యా.
చేస్తా చేస్తా.
అమ్మ ఆది నారాయణుడా నారాయణ.
నారాయణ బామరామ శ్యామల శ్యామలదేవి, అయ్యో బంగారు నీ నోట ఓ బామా,
శ్యామలదేవి, బంగారి నీలోట ఓ బాబా,
బంగారు నీ నోట ఓ బామా,
అయ్యో బంగారి నీలోట ఓ బాబా,
నువ్వు ఎంత మాటలంటివమ్మా నా భార్య.
ఎంత మాటలంటివమ్మా నా భార్య.
నాదా పిలగండు లేని మన బ్రతుకులెందుకు నాదా, మన ప్రాణము తీసుకుందాము నాదా, మన జీవనము తీసుకుందాము నాదా అంటున్నావు. సచ్చి సాధించేదే ఉంటదే బావా. పిలగండు లేనోళ్ళు లోకం మీద ఎందరు లేరు. ఆగో పిలగండు లేనోళ్ళు అందరూ చచ్చిపోదాం అనుకుంటే ఈ లోకమే సగం అయిపోతుందే బామా. బామా శ్యామలదేవి, ప్రాణము తీసుకునుడు కాదు, వెనుకకు మర్రి ఇంటికే వెళ్ళిపోదాం పదవమ్మా ఓ శ్యామలదేవి.
భార్యకు తీర ధైర్యం చెప్పిండు నర్మదరాజు. చేసుకున్న భర్త మంచోడైతే కారం రొట్టె తిన్న కన్న పుట్టినిల్లు ఆదికి రాదు ఆడదానికి, తౌడు రొట్టెలు తిన్న తల్లిగారిల్లు ఆదికి రాదు. చేసుకున్న భర్త లంగో దొంగ తాగువో తిరుగుపోతాయి పరిపాటి ఏ పోతే మాటి మాటిగా అవ్వగారిల్లు ఆదికత్తది ఆడదానికి. నానా నువ్వు ఎంత మంచివానివి నానా, నిన్ను చచ్చిపోతే నువ్వు బ్రతకలేనంటివి నాదా. మూడు ముళ్ళ బంధము 7 అడుగుల బంధము. భర్త ఉన్నన్ని రోజుల భార్యకు విలువ అన్నారు, భార్య ఉన్నన్ని రోజుల భర్తకు విలువ అన్నారు. భర్త లేని ఆడదానికి బహునిందలాట, భార్య లేని మొగోనికి బాధలు ఎక్కువ నాట. మన సొమ్ము తిన్నోళ్ళు మనలు అరుచుకుంటారు, మన బంగారు తిన్నోళ్ళు మన బయట వారేస్తారు, మన ఎండు తిన్నోళ్ళు మనల్ని ఎత్తుకపోతారు అన్నవు నానా. రంది పెట్టుకోకు బామ, రంది లేని మానవుడు రాజ్యమందు లేడు, దేశమందు లేడు. రంది ఉన్న మనిషి కూడా ముందు నడవలేడని ధీర ధైర్యం చెప్పిన వాని ఆ భార్య భర్తలు వెనుకకు మరలి వాళ్ళు ఎప్పుడు వస్తున్నారో వాళ్ళు వచ్చడి తోవలన రామా. వాళ్ళు వచ్చడి తోవలోన అడవి అడవిలా కాకి దొండ రోవానా ఉన్నది, కాకి దొండ రోవానా ఉన్నది, లోపల ఎట్లా ఉన్నది. భార్య భర్తలు వెనుకకు మరలి ఎప్పుడు వస్తున్నారు వాళ్ళు వచ్చే తోవ లోపల కాకి దొండవనం ఉన్నదయ్యా. అడవికి రాదు పెద్ద పులి, పెద్ద పులి అటువంటి పుట్ట వీర ఇంతనాట పులి రాదు. అడవంటి ఆ పులి వనగనే పుట్ట వీర ఈనింది రెండు పులి కూరలు పెట్టింది.
అగో అటువంటి ఆ పులి పిల్లలు ఇన్న ఓలత తల్లి పులికి కళ్ళొస్తాయట. మూడు కూరలు పెడితే కళ్ళ మంటల చొప్పున ఒక పులి కూరను అనుభవం చేసింది క్రూర జంతువు, విష జంతువు ఆ యొక్క పులి రాజు. ఇక మేతలకు వెళ్ళిపోయా పులి. ఆ రెండు చిన్న పులులు ఓ దేవుడు,
ఆ రెండు చిన్న పురులు ఓ దేవుడా,
ఇక ఆ బుట్ట వీధికి వెళ్ళి నారాయణ, ఇక వర్రుకుంట వర్రుకుంటా ఓ దేవుడు,
ఆ గుట్ట మీదకి వెళ్ళి నారాయణ, పర్రుకుంటా పర్రుకుంటా ఓ దేవుడా,
అవి నీళ్ళల్లో పడ్డ హీరా నారాయణ.
నీళ్ళల్లో ఉండే నారాయణ.
పుట్టబందుకు గంగ సెలయేరు వారుతున్నది, నీళ్ళల్లో పులి పిల్లలు కొట్టుకొని పోతున్నాయి. భార్య భర్తలు అదే తోవంటి వస్తుంటే ఆ పులి పిల్లల కళ్ళ చూసింది శ్యామలాదేవి. అన్నాదా
బామా శ్యామలాదేవి,
ఓ నాదా, ఇక నాదరవు ప్రాణనాదా ఓ నాదా,
ఏమిటి బామా?
నా మాట మనసందు అట్టు ఓ నాదా.